ఏడుపు. అమ్మమ్మ ఊరుకమ్మా, తినమ్మా, అమ్మా ఇద్దరు నాకు బిడ్డలేనమ్మా, ఇద్దరు నా రక్తమేనమ్మా, ఇద్దరు నా పోలికేనమ్మా, ఇద్దరి మీద ఉన్న ప్రేమ ఒక్కటేనమ్మా, అక్క ఎక్కువ కాదమ్మా, నువ్వు తక్కువ కాదమ్మా అని ఆ తల్లి లేక ఆ తండ్రి ఎంత చెప్పినా ఆ చీవుడు ముక్కుది ఏడుపు మాంతం. ఏమాందో? ఏడుపు మాంతదా? అందుకే సంఘములో ఆ విధముగా కాక, చిన్న పిల్లల వలె కాక, కాస్త పెద్దవారిగా, కాస్త గౌరవముగా, కాస్త మర్యాదగా. ఎట్లమ్మా? మర్యాదగా పెద్దల వలె ఉండాలి. అమ్మమ్మ ఎలా ఉండాలి? పెద్దల వలె.